కోటంరెడ్డి గిరిధర్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఇటీవల కాలంలో మా డివిజన్కి కమిషనర్ గారు పర్యటించారు. అయితే మా డివిజన్ చాలా పెద్దది, డివిజన్ అంతా తిరిగారు, బాగా స్పందించారు. ప్రత్యేకించి వారు మాకు నూట యాభై వీధి లైట్లు ఇచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే మరి కొంత అభివృద్ధి కార్యక్రమాలు కూడా నిధులు కేటాయించారు. మరొకసారి వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే మా డివిజన్ దాదాపు పదమూడు వేల మంది పాపులేషన్ కలిగిన డివిజను, దాదాపు రెండు వందల వీధులు కలిగిన వీధులు ఉన్నాయి. అలాగే ఆరు కిలోమీటర్లు మెయిన్ రోడ్డు, మరి పద్దెనిమిది కిలోమీటర్లు రైలు ఉంది మేడం. మరి మాకు ఉండేది పద్నాలుగు మంది శానిటేషన్ సిబ్బంది. వారు ఇరవై ఐదవ బార్ వన్ సచివాలయంలో నలుగురు ఉంటే నలుగురులో చనిపోయారు. ఒకరి నుంచి మరి నైట్ స్వీపింగ్ మిషన్ కింద తీసుకెళ్లారు. ఇద్దరు మహిళలు ఉన్నారు అధ్యక్ష. ఆ మహిళలతోటి మరి వెహికల్కి లోడ్కి ఎట్లా పంపిస్తారు, ఎట్లా డ్రైవింగ్కి విధించగలరో మీరు ఒకసారి ఆలోచన చేసి ఈ సమస్యను పరిష్కరిస్తారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈరోజు విద్యుత్ సమస్య ఉంది మేడం. మరి ఇరవై నాలుగు గంటల వీధి లైట్లు వెలుగుతూ ఉన్నాయి. మరి కమిషనర్ గారు డివిజన్ పర్యటించినప్పుడు తాగునీటికి అమౌంట్ శాంక్షన్ చేస్తున్నారు. కానీ అధికారుల నిర్లక్ష్యం వల్ల వారు ఇంకా ఆ తాగునీరుని
మేడం, దీని మీద కొంచెం వివరణ అధికారులు
ఖచ్చితంగా సార్,
నిర్మించకపోవడం వల్ల వీధి లైట్లు
ఒకసారి
కార్పొరేటర్ కంప్లీట్ అయిపోగానే నేను
కాలిపోతున్నాయి. అందువల్ల దయచేసి కూడా కమిషనర్ గారు చర్యలు తీసుకోవాల్సిందిగా ఈ
మెడికల్ చెప్పలేదు, పట్టుకెళ్ళలేదు, ఆరోగ్యం
ఖచ్చితంగా
సందర్భంగా కోరుతున్నాం.
ఆ డిపార్ట్మెంట్ ఎవరు, ఎవరు వచ్చి వైద్యం చేస్తారు, ఆ వ్యాక్సినేషన్స్ ఏంటి అనేది ఒకసారి
అదేవిధంగా మా
ఖచ్చితంగా
వివరంగా చూడండి మేడం.
అధ్యక్ష,
గిరి గారు మాట్లాడండి.
అలాగే ఈరోజు మాకు ఇరవై ఐదు డివిజన్కి ప్రత్యేకించి ఒక సబ్స్టేషన్ ఏర్పాటు చేస్తున్నారు.
విజయభాస్కర్ గారు కూర్చోండి. కార్పొరేటర్ గారు మాట్లాడిన మీరు మాట్లాడండి.
కానీ ఆ సబ్స్టేషన్ ఘంటసాల మండలం బురాన్పూర్ గ్రామంలో ఉన్నందువలన అక్కడ విలేజెస్కి కావటూరు కానీ, చెవుడుకుంట కానీ, బురాన్పూర్ కానీ, మరి జైలుకు కానీ ఆ కరెంట్ని కనెక్షన్ ఇచ్చున్నారు. అక్కడ ఏది రిపేర్ వచ్చినా కూడా ఈ డివిజన్ కరెంట్ ఆపడం వల్ల మరి చాలా ఇబ్బందులు పడుతున్నారు. దయచేసి ఈ కార్పొరేషన్ ఉన్న కరెంట్ని విలేజ్కి పోతున్నారు కాబట్టి ఆ సబ్స్టేషన్ని ప్రత్యేకించి ఈ డివిజన్కి కేటాయించాలని కూడా ఈ సందర్భంగా కోరుతున్నాం. అలాగే సమస్యల డివిజన్ నుంచి మరి భూమి నుంచి ప్రత్యేక వాటర్ లైన్ ఏర్పాటు చేస్తున్నారు అధ్యక్ష. మరి ఆ వాటర్ లైన్లో మధ్య మధ్యలో వేరే వాళ్ళ కనెక్షన్ చేయడం వల్ల నీరు చాలా తక్కువ వస్తున్నాయి, సాగడం లేదు. మరి ఈరోజు ఎండలు ఎక్కువ వస్తున్న సందర్భంగా ముందుగా కానీ ఈ చర్యలు తీసుకోకపోతే ఇరవై ఐదు డివిజన్ ప్రజలు ఇబ్బంది పడే అవకాశం ఉంది కాబట్టి కమిషనర్ గారు ప్రత్యేకించి చొరవ తీసుకుని చర్యలు తీసుకుంటారని ఆశిస్తూ మరొకసారి నా అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. కమిషనర్ గారి డివిజన్ పర్యటించినప్పుడు మాకు భారతదేశంలో సైన్స్ సైంటిస్ట్ విశ్వనాథ్ గారు మరి భారతదేశంలోని మూడు మరి వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేశారు. దాంట్లో బుజబుజ నెల్లూరు ఒకటి అధ్యక్ష. అది మా కమిషనర్ గారు కూడా చూశారు. చాలా ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్ట్ అది. ఈరోజు అది కానీ కానీ అమల్లో తీసుకుని వస్తే ఇక్కడ ఈ వాటర్ బాటిల్ ఇచ్చిన వాటర్ కన్నా చాలా క్వాలిటీ ఉంటాయి. దీన్ని అన్ని డిపార్ట్మెంట్ కూడా వాడుకోవచ్చు, అక్కడ ప్రజలు కూడా సప్లై చేయొచ్చు. అది నిరుపయోగం ఉన్నది. అది అందులో భారతదేశ వ్యవస్థలో మూడు వచ్చింది, భారతదేశంలో మూడు ప్రాజెక్టులు, అందులో అది ఒకటి. దాన్ని మరి అధికారులు పరిశీలించి కమిషనర్ గారు ప్రత్యేకంగా చొరవ తీసుకోవాలని కూడా సందర్భంగా కోరుతున్నాను.
చెప్పండి.